అందరికీ నమస్కారం. ఈరోజు పరివర్తన ఏకాదశి, పాశ ఏకాదశి, అలాగే వామన ఏకాదశి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ రోజున తప్పకుండా వినవలసిన కథ ఏమిటో పరివర్తన ఏకాదశి, వామన ఏకాదశి. భాద్రపద శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన ఏకాదశికి మన ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులకు సంబంధించిందిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చిందంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు వామన అవతారమెత్తి మహాబలిని ఆ పాతాళ లోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజున వామన అవతారాన్ని పూజించటం, ఈ విధంగా పూజించటం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సేవిస్తే కలిగేటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చేటువంటి ద్వాదశి వామన జయంతి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన తెలియక చేసిన పాపాలని నశిస్తాయని, కోరిన కోరికలను ఫలిస్తాయని నమ్మకం. శ్రీ మహావిష్ణువు ఆదిశేషు పైన శయనించి దక్షిణాయనంలో విశ్రాంతిలోకి వెళ్ళిపోతాడు. తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి నాడు తిరిగి ఇంకోవైపు శయనిస్తాడు. అందుకే ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన అంటే మార్పు అని అర్థం. ఇక ఈ రోజున వామన అవతార కథ తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రో విరోచనుడు అనే రాక్షసుడు కొడుకు బలి. అతనికి పేరుకు తగినటువంటి పూజబలం, అర్ధబలం, అంగబలం ఉన్నవాడు. అయితే మిగతా రాక్షసులలాగా అయిన దానికి కాందానికి తలవులు తండాలు పెట్టి అందరినీ కూడా బాధించేటువంటి స్వభావం అయితే అతను కాదు. అంతేకాదు, ఎదుట నిలిచి దేహి అన్నటువంటి యాచకులకి లేదనకుండా తృప్తిగా ఇచ్చేటువంటి గొప్ప దాత అని పేరు తెచ్చుకుంటాడు. అయితే దేవతలతో ప పడకపోవడం, వాళ్ళతో పోరాటం ఉన్నా ఇక వాళ్ళ రాజ్యాలను వశపరచుకోవడం అనేది దైత్యులకు ఉన్నటువంటి ఒక ఆనవాయితీ. అలాగే బలిచక్రవర్తి కూడా స్వర్గ మర్ద పాతాలలో తన బలానికి చలానికి పారిదోషాలుగా వశపరుచుకొని ముల్లోకాలలోనూ ఎదురులేనటువంటి శాసనకర్త అవుతాడు. ఇక ఇంద్రాదుల అవస్థ అయితే చెప్పేది కాదు, మామూలే. దితి అదితి అక్క చెల్లెలు, వారిరువురుకులు కూడా భర్త ఒకడే కశ్యకుడు. ఆయన కొడుకులు తగవులు ఎప్పుడు కూడా తలదూర్చడు. అలాగే బలిచక్రవర్తి వలన ఇంద్రాదులు కూడా దిక్కుమాలినటువంటి పక్షులై కొండల్లో కోనల్లో ఆకులు అలములు తింటూ బ్రతుకుతూ ఉన్నారనేటువంటి విషయపు వార్త చెవిన పడినా కూడా కాలము కర్మ రెండు కలిసి వస్తే వాళ్ళే బాగుంటారులే అనుకొని కిమ్మనకుండా ఊరుకుంటాడు కశ్యకుడు. అయితే కన్న తల్లి మాత్రం చూస్తూ ఊరుకోలేకపోతుంది. అదితి వెంబడించుకోలేకపోతాడు. ఒకనాడు భర్త వద్ద కొడుకుల కోడళ్ళ యొక్క దురావస్థ గురించి చెప్పి కంటతడి పెడుతుంది. కశ్యకుడు అంతా వింటాడు. గుండె కరిగిపోతుంది. మాట్లాడకుండా మనసులోని శ్రీహరిని ధ్యానించి అదితికి శ్రీ నారాయణ అష్టాక్షర మంత్రం ఉపదేశిస్తాడు. రేపటి నుండి ఒక ఏడాది పాటు నిర్విఘ్నంగా నిశ్చలమైనటువంటి మనసుతో ప్రతినిత్యం కూడా సహస్రానికి తక్కువ కాకుండా ఈ మంత్రం ఉభయ సంధ్యల్లో జ జనించు. ఈ సమ సంవత్సరమంతా ఏకభుక్తం అంటే పగలు ఏకభుక్తం, రాత్రి మాత్రం సాత్విక ఆహారం నియమాలను పాటిస్తూ జపిస్తూ ఉండు. సంవత్సరం అంతా ఉండు శ్రీహరి ప్రీతిగా మంత్రజపం దానదత్తం చేస్తూ ఉండు. తప్పకుండా సర్వేశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తాడని తన యొక్క అనుష్ఠానానికి తాను వెళ్ళిపోతాడు కశ్యపుడు. ఇక అదితి ఆ విధంగానే నియమ పాలనతో మంత్రజపం పూర్తి చేస్తాడు. శ్రీహరి దివ్య మంగళమూర్తి దర్శనమిస్తాడు. అతిథి ఆగమార్థం గర్భితంగా అరవిందాక్షకుని స్తుతిస్తుంది. ఆ స్తుతికి శ్రీహరి ఎంతో సంతోషించి, అమ్మా నేను నీ కుమారునై జన్మిస్తాను, తర్వాత ఏం చేస్తానో నీకే తెలుస్తుందని చెప్పి మాటిచ్చి అదృశ్యుడవుతాడు. ఇక అదితి కాలకాలం క్రమేణ గర్భవతి అయి కశ్యక ఈ యొక్క తపస్సు ఫలంగా కొడుకును కంటుంది. అయితే ఆ బుడతడు అతి లఘుమూర్తి, మరగుజ్జు, మృదువుగా చెప్పాలంటే వామనుడు. వామనుడు పుట్టగానే బ్రహ్మదేవుడు వచ్చి స్వయంగా జాతకర్మాది నిర్ణయిస్తాడు. వామనుడు అనేటువంటి నామకరణం చేసి తిరిగి తన లోకానికి వెళ్ళిపోతాడు. ఇక గర్భాష్టం కాగానే కశ్యపుడు వామనుడికి ఉపనయనం చేస్తాడు. వామనుడు సాంప్రదాయానుసారంగా వారిని వీరిని యాచించి భిక్ష పాత్రను చేత ఉంచుకొని తల్లితో చెప్పి బయలుదేరతాడు. ఎవరో దారెంట పోతున్న వారు చెప్తారు, బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడని. ఆ యజ్ఞంలో కోరిన వారికి సమృద్ధిగా దాన ధర్మాలన్నీ కూడా ఇస్తున్నాడు, ఇస్తాడు అని చెప్పుకుంటూ ఉంటారు. సరే అక్కడికి వెళ్ళాలి అయితే చెప్పి చిరునవ్వుతో ఆ దారిన పడతాడు ఆ బుడతడు. అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే భూమి కూడా అదరడం ప్రారంభిస్తుంది. అలా వెళ్ళి వెళ్ళి బలి చేస్తున్నటువంటి యజ్ఞశాలకు చేరుకుంటాడు వామనుడు. ఏదో ధూళి ఎగజల్లుతూ వేడిగాలులు వీచడం ప్రారంభమవుతాయి. ఆ యజ్ఞశాలలో మండలేదు. పోత పలికేటువంటి మంత్రాలు అపస్వరాలతో వస్తూ ఉంటాయి. పేరు పొందినటువంటి అసురులు అవిస్తుతి తీసుకోకుండా ఒకరికొకరు బెదురు చూస్తూ ఉంటారు. ఏమిటి విపరీతము అని బలి అలాగే కులగురువు శుక్రుడిని అడుగుతాడు. అప్పుడు శుక్రుడు ఆత్మ దృష్టితో తెలుసుకొని ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. రాజా, నీ వలన దేవతలు ప్రస్తుతం అన్నీ కోల్పోయి ఉన్నారు. వారికి తిరిగి ఆయా స్థానాలను మళ్ళా ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో శ్రీహరి అదితి కొడుకై వామనాకృతితో పుట్టాడు. ఆ మహానుభావుడు ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి యజ్ఞానికి వచ్చాడు. అతని మహిమ వల్ల ఈ యొక్క విపరీతమైన పరిస్థితి ఏర్పడింది. సురులకు మంచి కాలం వచ్చినట్లుందని చెప్పి గురువు చెప్పగా విని బలి అయితే ఇప్పుడు కర్తవ్యం ఏమిటని అడుగుతాడు. ఏముంది, దేవతల మీరు దైత్యుల మీరు కీడు. ఎప్పుడు కూడా శ్రీహరి ఏదో వేషంతో వస్తూ ఉంటాడు. అదే విధానంగా ఇప్పుడు కూడా ఒక వేషంతో వస్తున్నాడు. దానిని అనుసరించి నువ్వు కూడా జాగ్రత్తగా మసులుకో, మంచిది. ఏమిటంటావు? నిన్ను యజ్ఞం నుండి అలాగే ఈ యజ్ఞం పేరుతో యాచించడానికి వస్తున్నటువంటి ఆ వామనుడికి ఇది ఇస్తాను అది ఇస్తానని మాట ఇవ్వకు సుమా. దాంతో ఇక నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఆట కట్టించాలి, దీనికి వ్యతిరేకంగా నడిచావా మీ ఆట కట్టు అంటూ శుక్రుడు హెచ్చరికగా చెప్తాడు. ఆ మాటకు బలి ఊకొట్టలేదు. హృదయ సామాన్యుడైనటువంటి వ్యక్తికి ఏది కోరినా కూడా నేను లేదనకుండా ఇచ్చేటువంటి దాతగా గొప్ప పేరు పొందినటువంటి నేను యజ్ఞంలో స్తంభావనగా శ్రీ మహావిష్ణువు అంతటి వాడు వచ్చి దేహి అంటే నహి అని చెప్పి అనగలనా? అలా ఎప్పటికీ జరగదు. ఏం అడిగితే అది ఇస్తాను, ఏదైనా సరే, ఏది జరిగినా సరే సంతోషమే అంటాడు బలి. ఇక అంతలో వామనుడు యజ్ఞశాలలోకి ప్రవేశిస్తాడు. బలిని యజ్ఞాన్ని బహుదా ప్రశంసిస్తాడు వామనుడు. ఆ ప్రశంసకు బలిమెచ్చి ఏం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తా బుడగా అని నాలలుగా అడుగుతాడు. ఏముంది, అగ్నిహోత్ర సంరక్షణ కోసం మూడు అడుగుల నేల ఇస్తే చాలు, బ్రహ్మాండం మించినంతగా సంతోషిస్తానని చెప్పి వామనుడు చమత్కారంగా అంటాడు. దీనికి దాంతోనే సంతృప్తి కలుగుతుందంటే తప్పక ఇస్తానంటాడు బలి. ఓ నిరాక్షేపకంగా సంతృప్తి పొందుతాను, దానదత్తం చేవయ్యా అంటూ ఉత్సాహంగా అంటాడు వామనుడు. సరేనని బలి చాలే అందుకొని దారును వామనుడి చేతిలో విడవబోతాడు. శిక్షుడిపై ఉన్నటువంటి వాత్సల్యంతో శుక్రుడు సూక్ష్మ రూపంతో జాలి కొమరులకు ప్రవేశించి నీటి దార పడకుండా చేస్తాడు. అది వామనుడు తెలుసుకుంటాడు. పక్కనున్నటువంటి గ గర్భ తీసుకుని దాన్ని జాలి కొమ్ములో పొడుస్తాడు. ఆ పోటుకు శుక్రుడు దృష్టి దోషం వచ్చి ఆ బాధ భరించలేక ఏకాక్షుడిగా బతికి వస్తాడు. అదే చావు తప్పి కన్నులొట్టబోయిందన్న సామెత అయింది. ఇంకేముంది, జలధార వామనుడి యొక్క చేతిలో పడుతుంది. బ్రహ్మ ప్రీతిగా త్రిపాదధరణిస్తున్నాడు గ్రహించు అంటాడు బలి. గ్రహించానంటాడు వామనుడు. తర్వాత బలి విడిచినటువంటి నీరు చేతిలో పడినంతనే వామనుడు అంత ఎత్తుగా పెరిగిపోతాడు. ఒక పాదంతో భూమిని, ఒక పాదంతో అంతరిక్షాన్ని, వేరొక పాదంతో స్వర్గలోకాన్ని ఆక్రమించుకుంటాడు. బలిని చూసి ఆదరంగా అడుగుతాడు, అభయమో వరమో ఇస్తూ, ఓ బలి చక్రవర్తి, నువ్వు ఎంతో సంతోషంగా నాకు మూడడుగుల నేల ఇచ్చినందుకు నీ దాతృత్వానికి సంతోషిస్తూ నేను నీకు నిర్భయము భోగభాగ్యాలు సమర్పించినటువంటి పాతాళ లోకం ఇస్తున్నాను. నీ వారితో అక్కడికి పోయి భోగభాగ్యాలు అనుభవిస్తూ నిశితంగా ఉండు. నీ యొక్క వైవస్తం మన్మంత్రం కాగానే నీవు వామనుడు చెప్పగా మహాప్రసాదమని బలి తన వారితో శీఘ్రమునకు నమస్కరించి పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇక వామనుడు ఇంద్రుణ్ణి ఉచ్చగానే త్వరగా పట్టాభిషక్తుడు చేస్తాడు అమరావతిలో. ఎవరు ఎవరు ఎలాంటి అపాయం పొందకుండా తిరిగి తన యథాస్థానంలో హాయిగా ఉంటాడు. ఇది వామనుని కథ. సూర్యోదయ కాలమందు చదువుతూ ఈ వామనుని ఈరోజు పరివర్తన ఏకాదశి రోజు తప్పకుండా స్తుతించాలి. అలాంటి వారు ఎవరైతే ఈ వామన అవతార కథను ఈరోజు వింటారో సర్వ పాప విముక్తులు అవుతారు. జన్మాంతమందు శ్రీ మహావిష్ణువు యొక్క లోకానికి వెళ్తారు. విష్ణువు వామనుడై అవతరించి బలి నుండి ముల్లోకాలు తీసుకొని ఇంద్రుడికిచ్చి సురులకు అసురులకు కూడా మేలు చేసినటువంటి గొప్ప కథ ఇది. ఇప్పుడు మరికొన్ని ఏకాదశి కథల గురించి తెలుసుకుందాం.
పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటువంటి ఒక మహారాజు కాశ్మీర దేశాన్ని పరిపాలిస్తూ ఉండాడు. అతడు తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో ధర్మబద్ధంగా ప్రజలు కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధన ముఖ్యమని తెలుసుకొని సత్యవ్రతుడు ఏకాదశ నియమాన్ని చక్కగా పాటిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో అతని మనసులో ఒక ఆలోచన పుడుతుంది. నా రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తారు, కానీ పరలోక సౌఖ్యం వారు కూడా పొందాలి అంటే నేను ఒక్కరిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదు, వారి చేత కూడా ఆచరింప చేయాలి అని మనసులో అనుకుంటాడు. అలా అతను అనుకుంటూ ఉండగానే సాక్షాత్తు శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్తం మంత్రాలతో పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. స్తుతించి ఇలా అంటాడు: ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది, నా జన్మ ధన్యమైంది. నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి. తన ప్రజలకు కూడా మోక్షం లభించినటువంటి ఉపాయం గురించి చెప్పమని ప్రార్థిస్తాడు. ఇక అప్పుడు శ్రీహరి చిరునిమంద హాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరూ శ్రేయస్సు కోరుతున్నావంటే నువ్వు ఎంతో ధర్మాత్ముడవో తెలుస్తుంది. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలను పొందాలి అంటే ఏకాదశ వ్రతాన్ని ఆచరించాలి. ఇలా సంవత్సరంలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో తిథులు ఉప పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రిపూట కూడా ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చేయాలి. నీ ప్రజల చేత కూడా ఏ విధంగా ఆచరింపజేయి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి చివరికి నా సాహిత్యాన్ని పొందుతారని చెప్పి శ్రీహరి అంతర్ధానం అవుతాడు. ఆ మరునాడు తన రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆ విషయం తెలియజేసి వారి చేత కూడా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేయాలని చెప్పి చాటింపు వేయిస్తాడు. ఇక రాజుగారి ఆజ్ఞని పాటించి ఆ దేశ ప్రజలందరూ కూడా రామనోత్తమను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షాల వీక్షణాల వల్ల ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఇక దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడు ఈ విషయం గురించి తెలుసుకుంటాడు. ప్రజలందరూ కూడా ఈ విధంగా ఏకాదశి వ్రతం చేయడం వలన వారందరూ కూడా ధర్మాత్ముడై పుణ్యాన్ని సంపాదించుకొని స్వర్గం చేరుకుంటారు. అప్పుడు అలా చేరుకున్న తర్వాత వారు నాయందు ఇంద్ర పదవికి పోటీ పడేటువంటి అవకాశం ఉండొచ్చు కదా అని చెప్పి భావించి ఆ యొక్క కాశ్మీర దేశం రాజైనటువంటి సత్యవ్రతుని చేత ముందుగా ఈ వ్రతాన్ని ఆచరింపకుండా చేస్తే ప్రజలందరూ కూడా ఆచరింపరు కదా అని చెప్పేసి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. ఇక మరునాడు అప్సరస అయినటువంటి కన్య మాలినిని పిలిపిస్తాడు దేవేంద్రుడు.
దేవేంద్రుడి ఎదుట మా మాలిని నిలిచి నమస్కరించగా, ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ యొక్క సత్యవ్రత మహారాజును నీ అందచందాలతో మోహింపచేసి అతని ఈ ఏకాదశి వ్రతాలను ఆచరింపకుండా చేయాలని ఆజ్ఞాపిస్తాడు. అలా ఒకనాడు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరి ఉండగా అరణ్య ప్రాంతంలో నివసించినటువంటి ప్రజలందరూ కూడా మహారాజు దగ్గరికి వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి క్రూర మృగాలు వచ్చి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అని ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మరునాడు సత్యవ్రతుడు తన సైన్యంతోని పరివారంతోనూ బయటకు బయలుదేరుతాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే కూడా గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అయితే ప్రజలందరూ కూడా ప్రాణాలను అరచేత పెట్టుకొని జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అని ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మరునాడు సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళ్తాడు. ఆ క్రూర మృగాలు వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అయితే అక్కడ ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తున్నట్టుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి నా దగ్గరకు తీసుకురండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికుడు వెళ్ళి ఆ స్త్రీని తీసుకొచ్చి మహారాజు వద్దకు నిలుపుతాడు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకి ఏ కష్టం వచ్చినా తీర్చాలని భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? నీకు వచ్చినటువంటి ఆపదేంటి? నీకే సహాయం కావాలన్నా నీ చెప్పు, నేను చేస్తాను అంటాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనానికి ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వారికి నన్ను అమ్మేశాడు. వారి బారి నుండి బయటపడడం కోసం ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి అడవిలోకి వచ్చాను. నాకు దిక్కెవరు లేరు. నన్ను కరుణించే నాదుడే లేడు. నన్ను మంచి జీవితాన్ని ప్రసాదించమని దీనాది దీనంగా మహారాజుని వేడుకుంటుంది. ఇక ఆ మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటు తన రాజధానికి తీసుకొని వెళ్తాడు. ఆమె అందచందాలు ఉక్తుడై ఆమె వివాహం చేసుకుంటాడు. సత్యవ్రతుని పెద్ద భార్య భార్గవీదేవికి పదేళ్ల కొడుకుంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని భర్తను లెక్క చేయకుండా తన మాటల మీద నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతుంది. ఇక రాజు సామాన్య విషయం పట్టించుకోకుండా చిన్నరాణి మాట విని నడుచుకుంటూ ఉండేవాడు. అయితే ఏకాదశి రోజు రానే వస్తుంది. ఇక ఏకాదశి వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణులకు పూజలు చేయడానికి అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. చిన్నరాణి అయినటువంటి మాలిని జన్మదినోత్సవం అని సత్యవ్రత మహారాజుకు కబురు పంపుతుంది. ఆ రోజు తను విందు భోజనాలతో వినోదంగా జరగాలని చెప్తుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలని చెప్తుంది. అయితే ఆ వార్త విని రాజు ఆశ్చర్యపోతాడు. ఒకవేళ లక్ష్మీనారాయణలకు అభిషేకార్చనలకు సిద్ధం చేస్తుంటాడు. ఈ వ్రతం మారడానికి అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఆ సమయంలో విందులు వినోదాలు ఏమిటి? తన రాజ్యంలో ప్రజలందరి చేత ఏకాదశి ఉపవాసాలను వ్రతాలను చేయిస్తూ తానే ఆ నియమం తప్పితే ప్రజల్లో ఉన్నటువంటి గౌరవ మర్యాదల సంగతి ఏమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి భగవంతుడికి ద్రోహం చేసినట్టుగా అవదు. ఇలా అనేకమైనటువంటి ఆలోచనలతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. రాజు చిన్నరాణి మాలిని అయినటువంటి తన గృహానికి వెళ్తాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతాచరణకు శతవిధాలుగా ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మారడానికి అస్సలు వీలు లేదని చెప్తుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలని మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులైనా వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం వదులుకోనంటూ ఖచ్చితంగా చెప్తాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, ఓహో, నీ పెద్దవారిని కొడుకును బలిచ్చి నీ భక్తిని నిరూపించుకో, అప్పుడు నమ్ముతాను, మాట తప్పను అని రాజును నిలదీస్తుంది. అప్పుడు రాజు అడిగినటువంటి మాట తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. పెద్దరాణిని చంపడానికి ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ మహాలక్ష్మి సమేతుడై నారాయణ స్వామి దర్శనమిచ్చి సత్యవ్రతుడికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతడు పంపినటువంటి అప్సరస కన్య మాలిని గురించి చెప్తాడు. రాజా, నా అనుగ్రహం నీకు ఉన్నంత వరకు ఎవరి మాయలు కూడా నీకు ఏమీ చేయలేవు. ఇకనైనా నీ నీ యొక్క స్త్రీ మీద వ్యామకం అంతా విడిచిపెట్టేసి నీ రాజ్యంలో నుండి ఇప్పటికిప్పుడే దీనిని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టవద్దు, నీకు అంతా శుభమే కలుగుతుందని చెప్తాడు. సత్యవ్రత మహారాజు ఆ స్వామికి నమస్కరిస్తాడు. ఆ స్వామి అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానంద భరితుడవుతాడు. ఇహలోక సౌఖ్యాల మీద విరక్తి చెంది రాజర్షి కేవలం తన యొక్క జీవితాన్ని రాజధర్మాన్ని నిర్వహిస్తూ చక్కగా ప్రజలందరికీ కూడా అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే తన యొక్క జీవితాన్ని సాగిస్తాడు. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని ప్రతినిత్యం కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేవాడు. అతని భార్య సుశీల. ఆమె పరమ భక్తురాలు. వారి సంతానం చాలా కాలం వరకు కలవలేదు. లక్ష్మీనారాయణ దయ వల్ల ఆమె గర్భం దాలుస్తుంది. నెలల నిండి ఒక కుమారుని ప్రసవించి సుశీల కన్నుమూస్తుంది. అతను నిత్య కర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు అంతరాయం కలగకూడదనేటువంటి భావనతో రెండవ వివాహం చేసుకుంటాడు. ఏడాది తిరగకముందే ఆ ధర్ముడనేటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరుకుంటాడు. అయితే వితంతువైనటువంటి రెండో భార్య దుర్ముఖి సవతి కొడుకును గారాబంగా పెంచుకోవడం ప్రారంభిస్తుంది. ఆ యొక్క బ్రాహ్మణ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయసుకు వచ్చి వివాహం చేసుకుంటాడు. ఆ బ్రాహ్మణ బాలుడు అర్శర్మ.
ఇద్దరు కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే వివాహమైనటువంటి కొత్తలోని ఈ సుఖాలు పొందకుండా దుర్ముఖి భర్త మరణించడంతో ఆ సవతి కొడుకు హరిశర్మ, అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి సవతి తల్లి ఓర్చుకోలేకపోతుంది. ఆమె ఆ దంపతుల సుఖానికి నిరంతరం కూడా అడ్డు తగులుతూ ఉండేది. సవతత్తగారు పోరు పడలేక ఆ క్షమ ఆత్మహత్యకు సిద్ధపడి ఓ రాత్రి వేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కుదర కొందరు దివ్య స్త్రీలు తమ పడతులతో వివాహానికి వచ్చినటువంటి వాళ్ళు కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తారు. అప్పుడు క్షమ తన కష్టాన్ని వారికి చెప్తుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి దివ్య దృష్టితో క్షమం తెలుసుకుంటారు. ఇక నువ్వు గత జన్మలో లక్ష్మీనారాయణుడి యొక్క వ్రతం చేపట్టి ఉల్లంఘించినందువలన ఈ జన్మలో భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టినటువంటి సిరి సంపదలున్నా కూడా దరిద్రురాలిగా బాధపడుతున్నావు. వెంటనే నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళి ఆ వ్రతం విధి విధానంగా చేస్తే నీ కష్టాలన్నీ పోతాయి అని చెప్తారు. అప్పుడు క్షమ వారు చెప్పిందంతా కూడా నిజమే అని తెలుసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి చివరి రోజుకు జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణను భక్తితో పూజిస్తుంది. ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. ద్వాదశి గడియలు రా దాటకుండా తాను కూడా భుజిస్తుంది. అలా ఏకాదశి ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు మనసు మార్చుకుంటుంది. తనకు లేనటువంటి సుఖం తన పాటి ఆడపిల్లకైనా కలిగినటువంటి ఆలోచించి కోడల్ని ఎంతగానో ఆదరంగా చూసుకోవడం ప్రారంభిస్తుంది. అలా భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైనటువంటి అనురాగంతో ఉండేవాడు. ఆ దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణులను తెలుసుకొని క్షమ ఇరవై నాలుగు ఏకాదశుల తిథుల రోజు అంటే ఒక సంవత్సరం కాలం పాటు లక్ష్మీనారాయణను సేవిస్తూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతుల భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను భుజించేది. అలా సంవత్సరం కాలం పాటు చేసి ఆ కరుణ ఉద్యాపన చేసుకుంటుంది. అత్తగారి ఆగరము, భర్త అనురాగం రోజు రోజుకి పెరుగుతాయి. ఒక ఉత్తముడైనటువంటి బిడ్డకు జన్మనిస్తుంది. ఆ దంపతుల బిడ్డతో సహా సిరి సంపదలతో సుఖంగా జీవించడం ప్రారంభిస్తారు. విన్నారు కదండి, ఈరోజు ఏకాదశి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. మనందరిపై కూడా లక్ష్మీనారాయణ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కటి వివరణతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీరామ్. జై ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.